ఇక హైదరాబాద్లో వానాది. ఇక తెరుచుకున్న రత్న భండాగారం ఒడిశాలోని పూరి జగన్నాథుడి ఆలయంలో నలభై ఆరు ఏండ్ల తర్వాత ఓపెన్. పదిహేను చెక్కపెట్టెలతో గదిలోకి పదకొండు మంది, సర్పాలు ఉన్నాయనే అనుమానంతో రెడీగా స్నేక్ హెల్ప్ లైన్. నలభై మంది ఓడిఆర్ఏఎఫ్ బృందాలతో స్పహారా. లెక్కింపు మొదలైన కాసేపటికే నిలిపివేత.
ఇది లెక్కింపు చేయాలంటే డెబ్బై రెండు రోజులు పడుతుంది.
అంతే.
డెబ్బై రెండు రోజులు మరి ఎన్ని కోట్లు?
కానీ పూరి జగన్నాథ ఆలయానికి బాగా చరిత్ర ఉందబ్బా, చాలా పెద్ద చరిత్ర ఉంది.
అవును
అది శ్రీకృష్ణుడి యొక్క గుండె. ఆ గుండె భద్రంగా అక్కడ ఆ రూపంలో ఉండడానికి ఆ ఆలయానికి ఉన్న చరిత్రనే అది. ఆ శ్రీకృష్ణుడి హార్ట్ అక్కడ ఉంది నిజంగా, గుండె.
అదే ఉన్నది
ఆ గుండె ఇప్పటికీ కూడా ఉంది.
ఉన్నది
ఆ చరిత్ర అదే కాబట్టి. అయితే అక్కడ ఉన్నటువంటి ఆలయంలో లెక్కింపు జరుగుతుంది. ఇప్పుడు అంతా ఖజానాని బయటికి తీస్తున్నారంటే సృష్టి ధర్మం ఏం చేపిస్తుండో దేవుడు ఏమవుతుందో కూడా అది ఆయనకే తెలుసు, ఇక మనకు తెలియదు ఇక అది.
తెలియదు, తెలుస్తుంది.
ఇప్పుడు దీని వెనుక ఏం కాబోతుందో పద్మనాభ స్వామికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఆ తలుపు తీయలే, తీస్తే సముద్రం ఉప్పొంగిపోతుంది.
అవును తీయలే తీయలేదు. ఇక్కడ ఇది ఆల్రెడీ నలభై ఆరేళ్ళ కింద తీసింది ఇది.
లేదన్నా దీన్ని అంటలే, ఆలయానికి సంబంధించింది తీస్తే అనర్ అనర్గం జరుగుతుంది, ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అనగానే అప్పుడు సోనియా గాంధీ ఉండే, అది ఒకటి ఆపేసిరు.
అక్కడ అన జరుగుతుంది. అవును
ఇక ఇప్పుడు ఇది జగన్నాథ స్వామికి ఆలయానికి హిందూ ధర్మం ప్రకారం కొన్ని చరిత్రలు ఉన్నాయి, తెలుసుకోవాలి వాటిని అంతే.
అవును తెలుసుకోవాలి.
చరి తెలుసుకుంటేలే ఇక జన్మధన్యం కొన్ని. ఇక వీసీ పోస్టులు మా వాళ్ళకే ఇవ్వండి, వాళ్ళు రెడ్లకే. మంత్రుల నుంచి సీఎంఓకు లేఖలు, హైకమాండ్కు చేరిన సిఫారసు వ్యవహారం ఫలితంగా నియామకాలకు బ్రేకులు, పైరవీలకు తావు ఇవ్వొద్దని సీఎం వెల్లడి, సమర్థులను నియమించే ఆలోచనలో ప్రభుత్వము.
పది వర్సిటీల వీసీ పోస్టుల కోసం సుమారు పద్నాలుగు వందల మంది ప్రొఫెసర్లు దరఖాస్తు చేస్తున్నారు. ఆ అప్లికేషన్లను పరిశీలించి అర్హులైన వారిని ఎంపిక చేసేందుకు ప్రభుత్వం సెర్చ్ కమిటీల మీటింగ్లకు ప్లాన్ చేస్తున్నది. ఇదే టైంలో తమ వాళ్ల కోసం వీసీ పోస్టులు ఇవ్వాలని మెజార్టీ మంత్రులు సీఎంఓలకు సిఫారసు లెటర్లు పంపినట్లు ప్రచారం జరుగుతున్నది. దీనికి కారణంగా దీని కారణంగా నియామక ప్రక్రియలు బ్రేకులు పడినట్టు టాక్. ఈ విషయం అధిష్టానం వద్దకు చేరడంతో సదరు మంత్రులకు త్వరలో ఢిల్లీ పెద్దలు కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. ఈ విద్యా సంస్థల మీద ఏంది, వాళ్ళు ఎవరు చదువుకున్నారో దాన్ని చూసుకొని చేయాలి కదా. దీని మీద రాజకీయ పెత్తనాలు, మంత్రుల పెత్తనాలు అయింది.
మళ్ళా ఢిల్లీ పెద్దలకి ఎందుకే అన్ని అమ్మ,
ఆ ఢిల్లీ పెద్దలు ఇది మొత్తం అమ్మాయి అమ్మేసరి ఊసపడి అయిపోతుంది.
ఢిల్లీ పెద్దలకి ఎందుకే అన్ని అమ్మ, ఢిల్లీ పెద్దలకు
అప్పుడు ఏమన్నారన్నా, పదిహేను రోజులు కథం చేస్తాం.
కథం. ఏ యూనివర్సిటీలకు సంబంధించి వీసీలు పదిహేను రోజుల కథం అవుతా అన్నాడు, మూడు నెలలు అయింది.
అప్పటిదాకా ఇన్ఛార్జ్ అప్పటిదాకా ఇన్ఛార్జ్ పెట్టిర్రు. ఇక ఏంది మీది ఈ
ఢిల్లీ పెద్దలు ఎందుకు అధిష్టానానికి సంబంధించి నాకు అర్థమవుతలేదు.
ఈ రేవంత్ రెడ్డి అన్న ఒక గంట సేపు దీని మీద నజర్ పెడితే చాలన్నా
అంతే.
విద్యార్థుల భవిష్యత్ అంటే అసలు ఏం లేదు, లెక్కే లేదు.
అనే లెక్కలేదు, లెక్కలేదు, లెక్కలేదు.
సీమలతో సహా అట్లనే చూస్తుండే, సీమలను చూసినట్టే.
ఒక ఎన్నికల సభ మా పాలకుర్తి ఏరియాలో ఎన్నికల సభలో ఒక కార్యకర్త మీటింగ్ వచ్చినప్పుడు అభిమానం కొద్ది దగ్గర పోతా కాలుతో ఇట్లా దాన్ని ఇప్పుడు చెప్తున్నా, కాలుతో దాన్ని అన్న అది ఏందో ఆ వీడియోలు ఎట్లయినా
మరి ఎట్లా ఓటేస్తారు నాకు అర్థమవుతుంది.
అది ఏంటంటే ఆయన కిస్మత్ బాగుంది.
అంతే
ఎందుకంటే బీజేపీ పార్టీ బండి సంజయ్ని మార్చడం వల్ల ఇక తప్పని పరిస్థితి, ఏసీ రోడ్లు.
కథం.